నమస్కారం, అందరికీ వందనాలు. నేటి కథానిక శీర్షిక అణకువ. అది ఓ తోట అండి. ఆ తోటలో మామిడి, చింత, సపోటా, బత్తాయి, మేడి, ఇట్లా పెద్ద పెద్ద చెట్లు, కొబ్బరి చెట్లు, అట్లా చాలా చాలా రకాలైనటువంటి పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ పక్కనే ఒక గడ్డిపోత కూడా మొలిచి ఉంది. ఆ గడ్డిపోత ఈ చెట్లతో అన్నది కదరా, మీరు నాతో స్నేహం చేయండి, మనందరం స్నేహంగా ఉందాము, ఒక చోటే ఉన్నా కదా, మనం ఒకళ్ళకొకళ్ళు సహకారం చేసుకుంటూ ఉందాం, స్నేహంగా ఉందాం అని గడ్డిపోత అన్నదట. ఈ మాట వినగానే ఆ చెట్లన్నీ పక్కపక్కనే పోయి, ఏమిటి నువ్వు గడ్డిపోతావు, రెండు అంగుళాలు లేవు, మేము ముప్పై నలభై అడుగుల ఎత్తులో ఉన్నాము, నీతో మాకేమిటే, నీతో మాకు నెయ్యమా? కయ్యమైనా వియ్యమైనా నెయ్యమైనా దేనికైనా సమ ఉజ్జి ఉండాలి, నీతో స్నేహం ఏమిటే అంటే గరిగిపోతా అన్నదట. మనుషులు అట్లే స్నేహం చేస్తున్నారా? పెద్ద మనుషులు పెద్ద మనుషులతో స్నేహం చేస్తున్నారు, ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళనే పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పిలుచుకుంటున్నారు, పలుకుబడి గలవాళ్ళు పలుకుబడి గల వాళ్ళతో పలకరించుకుంటున్నారు. అంత మాత్రం చేత మనం కూడా అలాగే ఉండాలనా? అలా ఉండద్దు, మనమంతా సమానంగా ఉందాం, స్నేహం చేసుకుందాం అనేటప్పటికీ చిచి నీతో మాకు స్నేహం ఏంటి అని చెట్లు ఈసడించుకున్నాయి. దీని గడ్డిపోత మనసు గాయపడింది, చాలా నిరాశపడింది. నువ్వు చాలా మాట్లాడుతున్నావు, తోటమంతా చెప్పి నేను పీకేయించేస్తాను, ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడబోకు, మాతో స్నేహం ఏమిటా నీకు అన్నాయి చెట్లన్నీ కూడా విరగబడి నవ్వుతూ. అదే రాత్రి పెద్ద తుఫాను వచ్చిందండి. విపరీతమైనటువంటి కుంభవృష్టి, పిడుగులు, ఈదురుగాలులు, ప్రకృతి నానా బీభత్సంగా ఉంది. ఆ దెబ్బకి తోటలోని పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా వేళ్లతో సహా పైకి లేచి పడిపోయినాయి, బలహీనపడి నేల కొరిగిపోయినాయి. మరికొన్ని చెట్లు అయితే విపరీతమైన ప్రవాహం రావడం వల్ల ఆ ప్రవాహంలో కొట్టుకుపోయినాయి. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉండగా వాన వెలిసిపోయింది. ప్రవాహం మెల్లగా తగ్గుముఖం పట్టింది. తోటంతా పాడైపోయింది, చెట్లన్నీ కూలిపోయినాయి కింద. తెల్లారింది, వాన నీరు తగ్గింది. గడ్డి పరక తలెత్తి చూసింది. చూసేటప్పటికి అయ్యోయ్యో, వీళ్ళ స్నేహాన్ని నేను కాంక్షించాను, ఏంటి ఇవన్నీ కూడా ఇట్లా పడిపోయినాయి, నన్ను అపహాస్యం చేసినాయి, ఇవన్నీ పడిపోయినాయి అని అంటూ, నేను ఇటువంటి ఆపద వస్తుందని ముందుగానే ఊహించి నా తల ఉంచుకున్నాను కాబట్టి బతికిపోయాను.
ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలి. మనం తగ్గితేనే నెగ్గుతాం. ఈ సత్యాన్ని ఆ చెట్లు గ్రహించలేకపోయాయి. అందుకని ఇలా పాడైపోయాయి అంటూ ఆ గడ్డిపోత పరమాత్ముడిని ప్రార్థించిందట. భగవంతుడా, ఇలా చెయ్యకయ్యా, ఏదో అవి పొరపాటు పడి ఏదో కాస్త ఈసడించుకున్నా అవమానం చేసినా నాకేం నష్టం లేదు, కానీ పాప వాటి ప్రాణాలు పోయినాయే, వాటి ఆత్మకు శాంతి చేకూర్చు స్వామి అని ఆ చెట్టు కూలిపోయినటువంటి చెట్లను గురించి ఆ పరమాత్మతో ప్రార్థించింది గడ్డిపోత. కనుక ఎప్పుడైనా సరే గర్వం పనికిరాదు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఏమిటి, చదువు రాదనో లేకపోతే కళ లేదనో లేకపోతే నిరక్షరాస్యులను లేకపోతే ఏమి తెలియని వాళ్ళు మూర్ఖులను అజ్ఞానులను వాళ్ళని విసరించుకోకూడదు. మనుషులంతా సమానమే, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్రతిభ ఉంటుంది. కాబట్టి ఎవరిని చులకన చేయకూడదు. మనం ఎప్పుడు కూడా అందరితో స్నేహంగా మెలగాలి, పరస్పరమైనటువంటి అనురాగంతో మెలగాలి అనేటువంటి ఒక దివ్యమైనటువంటి సందేశం ఈ చిన్న కథ వల్ల మనకు తెలుస్తోంది. ధన్యవాదాలు. సెలవు.